నమస్తే అండి. ముందుగా మచిలీపట్నం రూరల్ సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర వేడుకల్ని మీరంతా కూడా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. దానికి గాను మీరంతా కూడా వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అదేవిధంగా మైనర్లకు వాహనాలు ఇవ్వరాదు. అంతేకాకుండా triple riding, rash and rash driving చేయడం చట్ట వ్యతిరేకం. అదేవిధంగా ప్రధాన కూడల్లో కేక్ కటింగ్లకు కానీ బాణసంచాలకు కానీ అనుమతి లేదు. ర్యాలీలకు కూడా అనుమతి లేదు. పై నిబంధనల్ని ఎవరైనా అతిక్రమించిన యెడల వారిపైన చట్టమైన చర్యలు తీసుకోబడతాయి. ప్రజలందరూ కూడా ప్రశాంత వాతావరణంలో తమ మీ మీ కుటుంబ సభ్యులతో నూతన సంవత్సరం జరుపుకోవడానికి కోరుకుంటూ కోరుకుంటున్నాం. ఇట్లు మీ సిఐ ఆర్పేట.